హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మీతో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మర్చిపోకుండా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మార్నింగ్ అయితే పిల్లలు బ్రేక్ఫాస్ట్ తింటున్నారు. టైం వచ్చేసి 9 అయిపోయి 9:30 అలా అవుతుంది. సో ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ తింటున్నారు అనమాట. ఇంకా వాళ్ళు నిద్రలేకంగానే ఆటలు ఆడేశారు ఆల్రెడీ. చూడండి ఇల్లు పరిస్థితి చూస్తే అర్థమవుతుంది కదా ఎట్లా ఆడారో వాళ్ళు. ఇల్లంతా చిందరవందర అనమాట. ఈ బొమ్మలు ఆడేది ఇంకా జున్ను అను అన్నయ్య వాళ్ళ అబ్బాయే. ఇంకా జున్ను అయితే బొమ్మలన్నీ ఇసిరేస్తుంటాడు అనమాట. సో ఒక ఆట ఆడేసి ఇంకా తర్వాత కూర్చొని అయితే తింటున్నారు. ఇది వచ్చేసి పొటాటో అనమాట. ఇంకా మార్నింగ్ అన్నయ్య బాక్స్లోకి అయితే అది చేసేసారు వదిన. ఇంకా అన్నం వండేసి ఆ పొటాటో చేసేసారు. ఇంకా తర్వాత అయితే ఇప్పుడు మాకైతే సాంబార్ అను దొండకాయ ఫ్రై, దొండకాయలు అయితే కట్ చేసేసాను. ఇంకా సాంబార్ కూడా పొయ్యి మీద పెట్టేశానండి. ఇంక ఇక్కడైతే చూడండి ఈ బొమ్మలన్నీ సర్దాలి. చూడండి మేము తీసి పెడతా ఉంటాం, మళ్ళీ వాళ్ళు ఇట్లాగే చేస్తుంటారు అనమాట, ఆడుకుంటూ ఉంటారు. ఇంక మేము సర్దుతూ ఉంటే ఇంకో పక్కన వాళ్ళు ఇట్లాగే ఇసిరేస్తూ ఉంటారు. ఇంకా జున్ను అయితే ఇంక అన్నీ ఇసిరేస్తూ ఉంటాడు అనమాట. ఆనందసేపు ఆడతాడు, కోపం రాగానే ఇసిరేస్తాడు అనమాట. బయట కూడా చూడండి ఎక్కడ ఎక్కడ ఉన్నాయి. వీళ్ళంతా మట్టిలోకి వెళ్తుంటారు కదా, అందుకని చెప్పులు వేసుకొని వెళ్ళమంట. ఇంకా చెప్పులు తీసుకొని వచ్చి ఎక్కడంటే అక్కడ వదిలిపెట్టేస్తున్నారు అనమాట. ఇంక ఇది వచ్చేసి అన్నయ్య వాళ్ళ, మేము ఊరికి రావడానికి ముందే అన్నయ్య వాళ్ళ అబ్బాయికి బర్త్డే అయింది. ఇంకా థర్డ్ బర్త్డే అనమాట. ఇంకా జున్నుతో పాటు వాడే, ఇంకా జున్నుకి వాడికి వచ్చి 3 months తేడా అనమాట. సో ఇంకా అంతే అనమాట వాళ్ళకి గ్యాప్. ఇంకా ఆ బర్త్డే జరిగిందనమాట. అది అక్కడ బెలూన్స్ అవన్నీ తీసేస్తారు కానీ ఇంకా అదైతే ఇంకా తీయలేదనమాట. పిల్లలంతా ఆడుకుంటున్నారులే అన్నట్టు ఇంక దాన్ని అయితే అట్లే వదిలేసేసారు. సో ఇప్పుడైతే పిల్లలు బ్రేక్ఫాస్ట్ తింటున్నారు, నేనైతే వంట చేస్తున్నాను. ఓ పక్కన వాళ్ళని కూడా గమనిస్తూ ఉండాలి. వదిన వచ్చేసి బుడ్డబ్బాయికి అయితే స్నానం చేపిస్తున్నారనమాట లోపల. ఇంకా నేను వాళ్ళు తన్నుకుంటున్నారా లేదా జున్ను ఆ చిన్న అబ్బాయినే గమనించుకోవాలన్నమాట. హంసిక వైషు వాళ్ళైతే ఏం లేదులేండి, అంత చిన్నపిల్లలు కాదు కదా తన్నుకోవడానికి. కాకపోతే వీళ్ళిద్దరిని మాత్రం కొంచెం కనిపెట్టి ఉండాలి. ఇంకా అందుకని వాళ్ళని చూసుకుంటూ ఇంకో పక్కనైతే ఇట్లా సాంబార్ అయితే పెట్టేస్తున్నాను. చెప్పాను కదా ఈరోజు మా లంచ్ సాంబారు దొండకాయ ఫ్రై చేస్తున్నాము. ఇంకా పిల్లలకి సాంబారు ఉంటే ఇంకా పేచి బెటర్ అనమాట, సైలెంట్గా తినేసేస్తారు. అందుకని సాంబార్ చేస్తున్నాము. దొండకాయలను తీసుకొస్తే అవన్నీ పండిపోయినాయి. ఇంకా తెచ్చాం కదా అని చెప్పేసి ఎట్టైన దొండకాయలు చూడటానికి బాగుంటాయి కానీ పైన పచ్చగా కట్ చేయంగానే ఈ మధ్య అన్నీ పండిపోతున్నాయి. ఇంకా పప్పు అయితే సాంబార్లోకి ఆల్రెడీ ముందే ఉడకబెట్టేసాను అనమాట కుక్కర్లో. ఇంకా దాన్ని అయితే ఇంకా ఇప్పుడు తీసి కొంచెం ఎనిపేసేస్తే ఇంకా సాంబార్లో కలిపేసి దాన్ని తాలింపు పెట్టేసేస్తే ఒక పని అయితే అయిపోతుంది. మా బుడ్డోడు చూడండి, నేను ఇటు మా వంట చేస్తుంటే అటు పారిపోతున్నాడు.
పట్టుకోండి రా, పడతావు.
చెట్టు కింద కూర్చున్నాను, క్యాచ్ చేస్తా. ఒక బుడ్డోడిని అయితే పట్టుకున్నాను అనమాట. పరిగెత్తాలి అసలు ఇంట్లో అస్సలు ఉండట్లేదండి. ఇంకా నేను బయటకు వచ్చానంటే చాలు, తలుపు తీసిందంటే చాలు బయటకు వచ్చేస్తున్నాడు. ఎదురుగా ఇక్కడంతా మట్టి ఉంది కదా, ఊరికాడ వాళ్ళకి ఇంకా మట్టి ఉండదు కాబట్టి ఇక్కడికి వచ్చారంటే ఇంక 24 గంటలు మట్టిలోనే ఆటలు. ఇంకా తల నిండా అంతా మట్టి పోసుకొని అంటే అట్లా ఆడుతున్నారు. ఇంకా పొయ్యి మీద సాంబార్ పెట్టాను కదా, దాన్ని అయితే సిమ్లో పెట్టేశాను అనమాట. దాన్ని బట్టి అది ఉడుకుతుంది. ఒక 5 మినిట్స్ ఇలా చెట్టు కింద కూర్చుందామని వచ్చాము. చూడండి మామిడి చెట్టు అనమాట ఇది. చూడండి ఎలా ఉందో. చెట్టు చిన్నదైనా కాయలు బాగానే కాస్తాయి. వాడితో అంటే కొంతసేపు ఆడాలంట, బాల్ తీసుకొచ్చాడు. ఇప్పుడు వాడితో ఆడి ఒక 5 మినిట్స్ ఆడి ఇంకా లోపలికి వెళ్ళిపోవాలి, లేకపోతే సాంబార్ పొంగిపోయిద్ది. సిమ్లో పెట్టాను అనుకోండి. ఇంకా మా బుడ్డోడితో ఒక 5 మినిట్స్ ఆడేసి మళ్ళీ మేము లోపలికి వెళ్ళిపోతాం. చూసేయండి, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంక బుడ్డోడు నేనైతే బాల్ ఆడడం అయితే స్టార్ట్ చేసాము. ఇంకా ఆడుకుంటున్నాం అనమాట. ఇంకా అంతలో వైషు అయితే పిలిచిందనమాట. ఇంకా పొయ్యి మీద సాంబార్ పెట్టానని చెప్పాను కదా, అదైతే పొంగుతుందని నేనైతే సిమ్లో పెట్టాను. అదేం పొంగదలేవే, ఇంకా పైదాకా వచ్చాను ఆగిపోతుంది అని చెప్పేసరికి ఇంక సర్లే వెళ్ళిపోయింది. ఇంకొక 5 మినిట్స్ అయితే బుడ్డోడు నేను ఆడుకున్నాము. ఆడుకున్న తర్వాత వాడినైతే పదరా వెళ్దాం లోపలికంటే అస్సలు రాడంట. ఇంకా సరే నేనైతే పొయ్యి మీద సాంబార్ పెట్టి వచ్చాను కదా, ఇంకా చూద్దాంలే అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోతున్నాను అనమాట. వాడిని రమ్మంటే రాడంట, అక్క చెట్టు కాడే కూర్చున్నాడు. ఇంకా నేనైతే వెళ్ళి ఇంకా సాంబార్ అది చూసేసి ఇంకైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. ఇంకా దొండకాయ అది కూడా ఫ్రై చేయాలి, తర్వాత చేద్దాంలే అని చెప్పి. ఇంకా బుడ్డోడికి అయితే స్నానం చేయించింది కదా వదిన, వాడిని పడుకోబెడదామంటే పిల్లలంటే ఒకటే గోల్ చేస్తున్నాడు. వాడేమో చిన్నోడు కదా పాపం, వీళ్ళ సౌండ్లకి వాడేమో నిద్రపోవట్లేదు. సర్లే వీళ్ళందరినీ కొంచెంసేపు చెట్ల కాడ కూర్చోబెడదామని చెప్పి ఇంకా వైషును హంసీను అందరినీ తీసుకొని అయితే చెట్ల కాడికి వెళ్ళిపోయాము. ఇంకా ఎండలు బాగా ఉన్నాయి కదా, ఇంకా దప్పికేస్తుంటే వాటర్ తాగేసేసి ఇంకా మేము అందరం అయితే చెట్ల కాడికి వెళ్ళిపోయాం అనమాట. ఇంకా చిన్నోడు అల్లరికి ఇంకా వైషు వాళ్ళైతే చెట్టుకు కట్టేయండి అని చెప్పారు. పాపం RRRలో NTR కట్టేస్తలా అట్లా కట్టేసామన్నమాట. వీడినైతే చెట్టుకు కట్టేసేసి చూడు వాళ్ళ అక్క అయితే పనిష్ చేస్తుందంట, వాడేమో ఇప్పదీమని గోల్ చేస్తున్నాడు. ఇంకా సర్లే నాకు 5 మినిట్స్ అలా కట్టి ఆడిన తర్వాత ఇంకైతే హంసీ వాళ్ళు వైషు వాళ్ళు అయితే ఇప్పదీసేశారు. ఇప్పదీసిన తర్వాత మనోడు ఊరుకుంటాడు చెప్పండి, నన్నే కట్టేస్తారా మీరు అని. ఇంకా తర్వాత అయితే వాళ్ళ అక్క వాళ్ళు ఇద్దరిని కూడా కట్టేయాలని గోల గోల చేశాడు. ఇంకా సర్లే ఒక 5 మినిట్స్ మీరు కూడా అట్లా కట్టించుకోండి, లేకపోతే వాడు ఊరుకోడు అని చెప్పేసరికి తర్వాత వైషు వాళ్ళు కూడా అట్లా కట్టించుకున్నారు. సో ఇవన్నీ చూస్తుంటే ఏమనిపించింది అంటే అమ్మున్నట్లయితే ఎంత బాగుండేదో అనిపించేది. ఇంక వీళ్ళ అల్లర్లు, ఇంకా ఆటలు, తన్నుకోవడాలు, వీళ్ళు చేసే ముద్దు ముద్దు మాటలు ఇవన్నీ చూసి అసలు ఎంత సంతోషపడేదో అనిపించేది. 5 మనవళ్ళు, 4 మనవరాళ్ళు, సో వీళ్ళందరిని చూసి ఎంత హ్యాపీ ఫీల్ అయ్యేదో అని అనిపిస్తుంది అనమాట నాకు అప్పుడప్పుడు. ఏంటిలేండి, ఇంకా ఎప్పుడు గుర్తొస్తానే ఉంటారు. అమ్మని ఎవరు మర్చిపోతారు చెప్పండి. మనం ప్రతిరోజు మనకి గుర్తొస్తానే ఉంటారు. మనం ఎంత పెద్దవాళ్ళమైనా, మనకి ఎంతమంది పిల్లలు పుట్టినా మనకు మన అమ్మాయిది ఎప్పుడు గుర్తొస్తానే ఉంటుంది కదా. సో అదే అనిపిస్తుంది అనమాట. అమ్మ ఉన్నట్లయితే వీళ్ళందరిని చూసి ఎంత సంతోషపడిపోయేదో అనిపించింది. కాకపోతే ఇంతకీ వీళ్ళకే వాళ్ళ అమ్మతో ఆడుకునే అంత అదృష్టం లేదని అనుకోవడమే. ఇంకా వాళ్ళనైతే తీసుకొని వచ్చేసారండి. మట్టిలో అలా ఆడుతూ ఉన్నారు. ఇంకా ఆటలన్నీ అయిపోయిన తర్వాతే స్నానం చేపిస్తామండి, లేకపోతే ఆడుకొని మట్టి పైన పోసుకుంటారు. ఇంకా అందుకనే కొంతసేపు బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత కొంతసేపు అలా మట్టిలో కూర్చొని ఆటలు అవన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు స్నానం చేస్తారు ప్రతిరోజు అయినా. ఇంకా అలాగే ఇంకా ముగ్గురు అయితే స్నానం చేసేసారు. ఇంక ఇప్పుడు వాళ్ళకైతే డ్రెస్ అది వేసేసి ఇంకా రెడీ చేస్తున్నాను. ఇంకా అలాగే దొండకాయ ఫ్రై, సాంబారు, అన్నము అన్నీ అయిపోయినాయండి. ఇంకా పిల్లలకైతే లంచ్ అయితే తినిపించేసేయాలి. ఇంకా అంతలోపల బయట ఐస్ క్రీమ్ బండి సౌండ్ వినిపించగానే బుడ్డోడైతే పరిగెత్తేసాడు, ఐస్ క్రీమ్ కావాలంట. ఇంకా వైషు అయితే తీసుకెళ్ళి వాడికి ఐస్ క్రీమ్ అయితే కొనిస్తుంది. ఇంకో కొనిచ్చేసి ఇంకా తీసుకొస్తుంది. తీసుకొస్తుంటే అందరికి తేవచ్చు కదే అని చెప్తుంటే ఇంకా తను ఈవినింగ్ తెచ్చుకోవచ్చులే అని చెప్పి ఇంక ఇప్పుడైతే తేలేదంట తను. ఇంకా జున్నుకు ఒక్కడికే కొనిచ్చింది, తను కూడా తెచ్చుకోలేదు. సాయంత్రం అప్పుడు తెచ్చుకోవచ్చులే అని చెప్పి తెచ్చుకోలేదంట. ఇంకా సర్లేని జున్ను అయితే తెచ్చుకొని కూర్చొని ఇంకా చక్కగా తినేస్తున్నాడు. సో ఇప్పుడు అయితే అది మాత్రం అనిపిస్తుందండి, అమ్మున్నట్లయితే ఎంత బాగుండేదో అనిపించిద్ది. సో మేము కానీ మా పిల్లలు కానీ అందరైతే అమ్మనైతే ఎప్పుడు మిస్ అవుతాము. సో ఇంకా పరిస్థితుల్ని, సిచ్యువేషన్ని మనం ఏమీ చేయలేము కదా, దేనికైనా అదృష్టం ఉండాలి. సో అమ్ముంటే మనం అన్ని ఫీలింగ్స్ ఏవైనా షేర్ చేసుకోగలుగుతాము. ఇంకా లేనప్పుడు మనలో మనమే ఇంకా ఏదైనా అనిపించినప్పుడు కూడా బాధపడమే తప్ప ఎవరితో ఎక్కువ చెప్పుకోలేము. ఇంకా అమ్ముంటే ఆ దారే వేరు అనిపిస్తుంది. సో ఇక్కడైతే చూడండి, హంసిక అయితే ఆడుకొని ఆడుకొని నిద్రపోయింది. తను నిద్రపోయేసరికి ఇంకా తనకైతే స్నానం అది చేపించాలి, చేయకుండా నిద్రపోయింది. ఇంకా షింక్లో చూడండి బోల్డ్ అన్ని అంట్లు ఉన్నాయి. మధ్యాహ్నం పిల్లలు అందరూ అన్నం తినేసిన తర్వాత అనమాట ఇది. ఇంకా తినేసిన తర్వాత ఇంకా అంట్లన్నీ తోమేసేయాలి. అవైతే ఒక పక్కన ఉన్నాయి చూడండి. ఇంకా మార్నింగ్ సాంబార్ పెట్టేటప్పుడు ఈ పిల్లల్ని చూసుకుంటూ పెట్టి హడావుడిగా చేసేసరికి ఇంక స్టవ్ అంతా పడిపోయింది. సో అదంతా క్లీన్ చేసేయాలి. సో ఈ పని అంతా ఉందన్నమాట మధ్యాహ్నం అయిన తర్వాత. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా ఇవన్నీ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా స్టవ్ అంతా సాంబార్ అంతా ఎట్లా అంటే అట్లా పడిపోయింది. ఇంకా అందుకని స్టవ్ అంతా ఫస్ట్ క్లీన్ చేసేసి తర్వాత షింక్లో ఉన్న అన్ని అంట్లు అయితే తోమేద్దాంలే అని ఇంకా తోమేస్తున్నాను.
ఇంకా హంసిక వాళ్ళు వైషు జున్ను వాళ్ళు అయితే ఇంకా ఈరోజు పడుకున్నారనమాట. ఇంకా మామూలుగా అయితే రెగ్యులర్గా పడుకోరు, మధ్యాహ్నం కూడా ఆటలు పెడతానే ఉంటారు. సో ఇంకా అప్పుడప్పుడు ఇంకా అట్లా దయదలుస్తారు అనమాట, నన్ను కూడా పడుకోమని. వాళ్ళు పడుకున్నప్పుడే, లేకపోతే ఆ బుడ్డోడు ఎటుపోతాడో ఏంటో అని చెప్పి వాడు కాపలా అయితే కాయాల్సిందే అనమాట. నేను కూడా ఇంకా స్టవ్ క్లీన్ చేసి అంట్లు అవి తోమేసేసి వెళ్ళి కొంతసేపు అయితే పడుకోవాలి ఈరోజు. సో అదనమాట వ్లాగు. వీడియో ఎలా ఉంది ఏంటని కామెంట్ బాక్స్లో అయితే అంత షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఊరికి వెళ్ళిన వీడియోస్ అవన్నీ వీడియోస్ అయితే పెట్టున్నాను, అవి కూడా ఒకసారి చెక్ చేసి చూడండి. సో మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care, bye bye, thanks for watching. తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్నారు కదా, సో మీరంతా ఒకసారి వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల పోయేదేమీ లేదు కదా, ఒకసారి వీడియోకి అయితే లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్, thanks.